హాయ్ హలో నమస్తే గాయస్. గాయస్ ఈ రోజు వీడియో అయితే మనం ఎక్కడున్నామంటే ప్రస్తుతం ఐటీడీఏ పాడేరు కొత్తపల్లి వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నాము.
కవర్ చేయనా?
ప్రెసెంట్ ఇదైతే జీమడుగుల మండలంలోని అల్లూరి జిల్లాలో ఉంది. సో మనం ఇప్పుడు లోనకి వెళ్ళి పార్క్ ఎలా ఉందో, వాటర్ ఫాల్స్ ఎలా ఉందో చూసుకుందాం రండి. స్టార్టింగ్లో మనమైతే ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ అయితే ఎయిటీ రూపీస్, బట్ మా వాళ్ళు ముందుగా తీసుకున్నారు కాబట్టి మనం టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. వచ్చాను, కమాన్. Wow, entrance. ఈ వాటర్ ఫాల్స్ ఎంట్రన్స్లో చూడండి, welcome అని బాగుంది కదా. సో మనల్ని welcome అని పిలుస్తున్నారు, వెళ్ళాలి మనము. ఈ వాటర్ ఫాల్స్ ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ రీల్స్ తీసుకుంటే చాలా బాగుండేదేమో కానీ నేను తీసుకోవట్లేదు, because మనకు అంత టైం లేదు.
నేను కవర్ అవ్వాలి, నేను కవర్ అవ్వాలి పైన.
మా బ్రో ఈ రోజుకి నా కెమెరామెన్ మా అన్నయ్యనే.
హాయ్.
మమ్మల్ని విడిచిపెట్టి మీరు ముందు వస్తారా? అందరు హాయ్ చెప్పండి. ఓకే, Thotapalli water falls.
Hi. Kothapalle Thotapalli
నేను పార్వతీపురంలో తోటపల్లి డ్యామ్కి వెళ్ళి వెళ్ళి అలవాటు అయిపోయింది, అందుకే ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్ కాస్త తోటపల్లి అనుకుంటున్నా. రండి, ఎంట్రన్స్ వ్యూ బాగుంది. సో లోనికి వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం. కమాన్. చూడండి, ఇక్కడ ఎంట్రన్స్లో ఒకటి రాసి పెట్టింది, మూడుగుల స్పెషల్ బెల్లం హల్వా అంట. సో ఇప్పుడైతే ఎవరు లేరనుకుంటా, ఉంటే టేస్ట్ చేసేవాళ్ళము. రైట్ సైడ్ చూసుకుంటే చిన్న పార్క్లో ఉంది, చాలా బాగుంది చూడండి. సరే, నా ఫోటో ఏమైనా తీసుకుంటావా? వద్దా? రీల్స్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది, లైక్ మాలాంటి వాళ్ళకి. బట్ మా కామెడీ వీడియోస్ కాబట్టి. Come on come on. Wow, sound చాలా బాగుంది. గాయస్, కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి వచ్చేసాము. ఇప్పుడు మీకు ఆ వాటర్ ఫాల్స్ చూపిస్తే ఎలా ఉందో, ఎంత బాగుందో, మేము పొందే ఫీల్, అనుభవం మీకు షేర్ చేసుకుంటా. కమాన్ వచ్చేయండి. చలో, బాగుంది కదా
సూపర్.
కొత్తపల్లి వాటర్ ఫాల్స్ పేరు ఎలా ఉంది? Come on come on.
గాయ్స్, ఇక్కడ నుంచి వ్యూ చూడండి, చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. మీరు ఎప్పుడైనా నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి. నాకైతే వ్యూ చాలా బాగుంది. మనోళ్ళంతా ముందుకు వెళ్ళిపోతున్నారు చూడండి. అందరు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. Okay okay okay, bye bye. ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు ఒంటరిగా ప్రయాణించడం ఒక ఫీల్ ఉంటదంటే, ఇలా ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వెళ్తే ఆ ఫీల్ ఇంకా చాలా బాగుంటది. ఇప్పుడు నేను అదే ఫీల్ అనుభవిస్తున్నా. ఇంకా చాలా లెంతీగానే ఉంది, చూసుకోవాలి ఎలా ఉందో ఏంటో. బట్ ఫీల్ చాలా బాగుందబ్బా. కొత్తపల్లి వాటర్ ఫాల్స్ కామన్గా అయితే వాటర్ ఫాల్స్ ఎక్కడైనా కాన్స్టెంట్గా ఉంటుంది కదా, ఇక్కడ కూడా ఇలానేమో ఒకసారి ఇలా దిగగానే వచ్చి అనుకున్నాం. బట్ ఇంకా స్టెప్స్ దిగుతూనే ఉన్నాము, ఇంకా కిందకి వెళ్తూనే ఉన్నాము. చాలా స్టెప్స్ ఉన్నాయి అబ్బా. యో యో ఎంజాయ్ ఎంజాయ్. ఎలా ఉంది కొత్తపల్లి వాటర్ ఫాల్స్? సూపర్ కదా. ది ఫ్యామిలీతో వాటర్ ఫాల్స్ వస్తే ఇలా ఉంటుంది, ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట. ఎవరు చూస్తారని భయపడాల్సిన అవసరం లే, కానీ బాగుంటది. మెమొరీ, మంచి మెమొరీ దొరుకుద్ది. వావ్, మేము ఇలా కింద దిగుతూ ఉంటే ఇంకా భయంగా ఉంది మాకు, because water falls అంటే అంత ఎత్తులో ఉండి ఇలా వస్తుందని. మిత్రులారా, మేము ఆల్మోస్ట్ కిందకు వచ్చాము. సో ఇక్కడి నుంచి మళ్ళీ వాటర్ ఫాల్స్ పై వరకు చూడాలి ఎలా ఉంటుంది ఆ వ్యూ అనేది. Come on, there is a my relatives. Hi చెప్పండి అలాగా. Wait wait wait. Final గా మేమైతే కొత్తపల్లి వాటర్ ఫాల్స్ కిందకు వచ్చాము. ఇదిగో ఇక్కడ నుంచి ఆ పైన కనబడుతుందా అది మొత్తం వాటర్ ఫాల్స్. ఇది వరకు ఇలాంటి వాటర్ ఫాల్స్ నేను ఎక్కడ చూడలేదు, ఎందుకంటే step by step step by step మెట్లు ఉండి ఇలా కిందకి రావడం ఇదే ఫస్ట్ టైం చూడడం. చాలా బాగుంది ఫీల్ అయితే. ఇంకా రిమైనింగ్ మొత్తం మీకు చూపిస్తారండి. మా మామ ఆ పులి బొమ్మ చూడగానే ఆ పులి నెలగా డైరెక్ట్ పట్టుకోలేము చంపలేము అని చెప్పేసి ఇదిగో సంప పీక పట్టు పీక పిసుకో. Very good very good. అది పులా ఇంకేమైనా?
గాయస్ ఆల్మోస్ట్ మేము కిందకు వస్తాము. ఇక్కడ కిందకి రాగానే చూడండి, ఇదిగో ఇదంతా రాయి. ఈ బ్యాక్ సైడ్ ఉందా, ఇది డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఫీమేల్ కోసం అనుకుంటా. మేలు ఫీమేల్ ఇద్దరు కూడా చేంజ్ చేసుకోవచ్చు, ఒకవైపు మేలు మరోవైపు ఫీమేల్. ఇక్కడ మనకు ఆ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ప్రెసెంట్ అయితే ఎక్కువ బురదలు కాబట్టి స్నానాలు ఎవరు చేయట్లేదు, బట్ వాటర్ బాగుంటే స్నానం చేస్తారు. చేసుకున్నాక డ్రెస్ చేంజింగ్ కోసం. ఇంకా ఇటువైపు మొత్తం ఫ్లోయింగ్ అవుతుంది వాటర్. అండ్ మరో విషయం ఏంటంటే, పొరపాటున ఇక్కడ జారుకుంటూ వెళ్ళినాక కిందకి వెళ్ళినాక అక్కడ కొన్ని కర్రలు పెట్టారు అన్నట్టు. ఎవరైనా బై మిస్టేక్ జారిపోతే కర్రలు పట్టుకోవడానికి కానీ ఆ కింద డౌన్లో ఉన్నాయంట, అక్కడ కనబడుతున్నాయి, బట్ వీడియోలో మీకు కనబడదు. ఆ డౌన్లో ఉన్నాయి. సచ్ ఎ గ్రేట్ థాట్ కదా. ఇంతటితో వాటర్ ఫాల్స్ వీడియో ఎండ్ అయిపోతుంది. Why because ఇదే లాస్ట్. ఇక్కడికి వచ్చాక మా అన్నయ్య వాళ్ళు పిన్ని వాళ్ళు అందరూ ఫొటోస్ ఫొటోస్ అని ఇప్పటివరకు తీసుకున్నాం. ఒక పది ఇరవై నిమిషాలు ఫొటోస్ తీసుకోవడం అయిపోయిన తర్వాత ఇదిగో మళ్ళీ రిటర్న్ ప్రయాణం అవుతున్నాం. బట్ ఏదేమైనా వాటర్ ఫాల్స్ బాగుందబ్బా. యాక్చువల్లీ వాటర్ బాగుంటే మునుగుదాం అనుకున్నాం, బట్ వర్షాకాలం కదా, వర్షాలు ఎక్కువ పడడం వల్ల బురదలు కూడా ఉన్నాయి, ఎక్కువ వాటర్ బురద బురద అయిపోయింది, అందుకని స్నానం చేయట్లే. దిగినప్పుడైతే ఏదో సరదాగా దిగిపోయాం, కానీ ఎక్కినప్పుడు సరదా తీరిపోతుంది బాబోయ్. బ్లాక్ త్రీ ఈ వాటర్ ఫాల్స్కి వచ్చినప్పుడు గమనించలే, కానీ ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్ళినప్పుడు గమనించాం. ఈ వాటర్ ఫాల్స్లో స్టెప్స్ కానీ లేకుంటే ఏమంటారు వాటర్ ఫ్లోయింగ్ కానీ బ్లాక్ల వైజ్ డివైడ్ చేశారు. Block one, block two, block three అలా. ఇప్పుడు ఒక బ్లాక్ త్రీ చూసాం, ఇంకా మీద మీదకి బ్లాక్ టూ, బ్లాక్ వన్ అవి కూడా ఉంటాయి, చూపిస్తారండి. ఇక్కడ సపరేట్ చిన్న మార్గం ఉంది, మనం వాటర్ దగ్గరికి వెళ్ళడానికి ఉంటుంది, వెళ్దాం. చూడండి వాటర్ చాలా దగ్గరకు వచ్చాం మనము. ఈ పైనుంచి కింద వ్యూ చూడండి ఎలా కనపడుతుందో. వాటర్ బాగానే ఫ్లోయింగ్ అవుతుంది కదా, పైనుంచి కింద చూడండి బాగుంది. అదొకటి, ఇదొకటి, అదొకటి. నడిచి నడిచి అలసిపోతున్నాం.
అలసిపోతున్నాము,
చూడండి ఈ ప్లేస్ ఉంది కదా, ఇక్కడి నుంచి ఆ పైన చూడడానికి చాలా బాగుంది. అక్కడ ఆ పైన ప్లేస్ చాలా బాగా కనపడుతుంది కదా, ఆ పైన ప్లేస్ బాగు, చాలా అద్భుతంగా ఉంది. ఇచి వాహాజింజికి
वहां से
ఇచ్చకి వాహతే నాకు నత్తి వాహాజీ
वहां से वहां से
బాబు దేనికి మన వాటర్ ఫాల్స్ ఒడియా మనసా అనా ఎలా ఉంది వాటర్ ఫాల్స్? ఆహా
సూపర్
ఓకే ఓకే. ఈ వాటర్ ఫాల్స్ లో మాక్సిమం మనం అన్ని ప్లేసులు వెళ్ళాం, బట్ ఆ ప్లేస్ ఒకటి రిమైనింగ్ ఉండిపోయింది ఆ ప్లేస్. ఇప్పుడు మనం అక్కడికే వెళ్ళాలి. We have to go there, అక్కడికి వెళ్ళాలి. కమన్ వెళ్దాం. వచ్చిరాగా అంతా కిందకి వెళ్ళిపోదాం ప్రయత్నం. డైరెక్ట్ కిందకి వెళ్ళిపోయాం కానీ ఇటు అటు మార్గాలు ఉన్నాయి, అటువైపు వెళ్ళలేదు. సో మనం ఇప్పుడు వెళ్ళాలి. హే మా బ్రదర్, తమ్ముడు ఏం కావాలి నీకు? My another brother. బాగుంది ఈ వాటర్ ఫాల్స్ లో చెట్లు నీడ మళ్ళీ బాగుందబ్బా. మనం నడిచే స్టెప్స్ ఉంటాయా, ఇవన్నీ కూడా చెట్లు నీడతో చాలా బాగుంది. Just I will show you guys, wait. చూడండి మాక్సిమం చెట్లు ఉన్నాయి ఎక్కువ. మనం నడిచే ప్రతి ఒక్క స్టెప్ దగ్గర చెట్లు ఎక్కువ ఉన్నాయి. మనం ఆల్మోస్ట్ అన్ని ప్లేసులు తిరిగేసాము. ఇంకా రిమైనింగ్ ఒక ఒకే ఒక ప్లేస్ ఉండిపోయింది. అక్కడి నుంచి చూడాలి వ్యూ ఎలా కనబడుతుంది అనేది. ఎందుకంటే ప్రతి ఒక్క ప్లేస్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఫీల్ కలుగుద్ది కదా, ఆ ఫీల్ ఇంకా మేము పొందలేదు. ఆ ఒక్క ప్లేస్కి వెళ్ళి రిటర్న్ మేము కూడా ఇంటికి ప్రయాణం అవ్వాలి, because చాలా లేట్ అయిపోతుంది. అన్న రారు అక్కడికి?
ఓకే ఓకే వస్తాం వస్తాం.
Come on come on. బహుశా మేము ఇప్పుడు వెళ్ళే ప్లేసు చాలా మంచి వ్యూ ఇస్తుందేమో అనిపిస్తుంది. Because ఇలా చూస్తుంటేనే వా what a view అనిపిస్తుంది. చూడండి ఇలా వ్యూ ఎంత బాగా కనబడుతుంది అక్కడ ఉన్నాను. వావ్ గాయస్ చూడండి ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ ఎంత బాగా కనబడుతుందో. ఫైనల్ గా మేము రావాలనుకున్న ఈ వ్యూ పాయింట్ కూడా వచ్చాము. వ్యూ అయితే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. చూడండి ఇదే ఫస్ట్ బ్లాక్ అనుకుంటా. ఇక్కడ నుంచి అది ఆ కింద బ్యాక్ సైడ్ మొత్తం కూడాను వాటర్ ఫ్లోయింగ్ అవుతుంటది. అదంతా మనకి వ్యూ పాయింట్. సో ఇక మీద మనం లాస్ట్ వ్యూ పాయింట్కి వస్తాం కాబట్టి చూడడం అంతా అయిపోయింది, ఫొటోస్ అంతా అయిపోయి. సో ఇప్పుడు మనం వెళ్ళిపోవాలి. సో గైస్ మొత్తానికైతే మనం ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్ చూసేసాము. అంతా బాగుంటే మునిగి ఆ అనుభవాన్ని కూడా పొందాలి అనుకున్నాము. కానీ వర్షాకాలం కారణంగా వాటర్ అంతా కూడా బురదగా ఉంది, పైకి ఎక్కువ ఉంది. వాటర్ ఫాల్స్ చూడడానికి ఎంత బాగుంటాయో, ఆడుకోవడానికి ఎంత బాగుంటాయో అంతే ప్రమాదకరం కూడాను. సో అలాంటప్పుడు మనం కొన్ని కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉండాలి. మేము ఆ జాగ్రత్త ఇదే అనుకుంటున్నాం. కాబట్టి ఎవరైనా కొత్తపల్లి వాటర్ ఫాల్స్ ఇంతవరకు చూడకపోయి ఉంటే మీరు ఖచ్చితంగా ఒకసారి వీలైతే రండి, బట్ జాగ్రత్తగా ఉండండి. బట్ ఫుల్ ఎంజాయ్, మంచి ఫీల్ దొరుకుద్ది. ఎనీవే ఇంతవరకు మా వీడియోను ఓపిక్గా చూసినందుకు చాలా thank you. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి ఎవరైనా షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. మరెన్నో ఇటువంటి వీడియోస్ మాకు కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.